శ్రీ అయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః, శ్రీ పరకాల యతీంద్ర మహాదేశికాయ నమః. యూట్యూబ్ అభిమానులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు శుభోదయం. నాకు చాలామంది విద్యార్థులు అనుకోవచ్చు, జాతకం నేర్చుకున్నటువంటి వాళ్ళు కానీ, అసలు ఈ జాతక చక్రంలో రిలేషన్ అంటే సంబంధాలు ఏ విధంగా ఉంటాయి అంటే పన్నెండు భావాల్లో ఏ ఏ భావాన్ని బట్టి మనము ఎటువంటి రిలేషన్ మనకు దొరుకుతారు. ఇప్పుడు మనము ఉదాహరణకి సప్తమ భావాన్ని బట్టి మనం భార్య ఎటువంటి దొరుకుతుంది అని అడుగుతుంటాం కదా. అదే మూడవ స్థానం వచ్చేసరికి తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎలా ఉంటారు. అదే ప్రకారంగా తాత ముత్తాతలు మేనత్తలు ఇదంతా కూడా మనం క్షుణ్ణంగా మనం ఈ పన్నెండు భావాలతోటే మనం చెప్పుకోవచ్చు అని నేను ప్రయత్నం చేసి ఒక చిన్న కుండలి వేసి రెడీ చేసి పెట్టాను. దాన్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇక్కడి నుంచి మీరు ఈ యొక్క స్క్రీన్ మీదనే చూస్తూ ఉండండి. జయ శ్రీకృష్ణ. నాకు పన్నెండు భావాలు ఉన్నాయి ఇక్కడ. మనము మేష లగ్నం అంటే లగ్నం ఏదైనప్పటికీ రెండవ స్థానానికి అదే ఫలితం వస్తుంది. ఆ గ్రహము ఏ గ్రహమైతే మనకు ఆ స్థానంలో ఉందో దాన్ని బట్టి వాళ్ళ స్వభావాన్ని కూడా మనం ఇక్కడ అవగాహన చేసుకోవచ్చు. అంటే మనకు జాతకుడు ఎటువంటి వాడు, మనకు లగ్నంలో లగ్నాన్ని బట్టి మనము జాతకాన్ని జాతకుని యొక్క స్వభావం చెప్పుకోవచ్చు, జాతకుడు ఎటువంటి వాడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అదే జాతకుడి రెండో ద్వితీయ పుత్రుడు రెండో సంతాన కొడుకు ఎట్లుంటాడో చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అల్లుడు, తన సొంతం అల్లుడు అంటే కూతురు భర్త ఎటువంటి వాడు, ఆ తర్వాత ఎక్కడి నుంచి వస్తాడు అనే విషయాన్ని తెలుసుకోవచ్చును. అదేవిధంగా అదే లగ్నాన్ని బట్టి మాతామహులు అంటే తల్లి యొక్క తండ్రి యొక్క విషయాన్ని కూడా మనం ఇక్కడ విశ్లేషణ చేసుకోవచ్చు. అదేవిధంగా పెద్ద కొడుకు భావమరిది, తన కుమారుడైనటువంటి పెద్ద కుమారుడైనటువంటి భావమరిది ఎలా ఉంటాడు అనే విషయాన్ని కూడా ఈ యొక్క లగ్నాన్ని అంటే మొదటి స్థానాన్ని బట్టి చెప్పుకోవడానికి మంచి గ్రహాలు ఇక్కడ ఉన్న ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క స్వభావాన్ని బట్టి అటువంటి వ్యక్తి దొరుకుతాడు అని చెప్పి చెప్పుకోవచ్చు. అదే రెండో స్థానానికి వచ్చేసరికి వియ్యంపురాలు అంటే ఈ జాతకుడి కూతురు యొక్క అత్తగారు కానీ కొడుకు యొక్క అత్తగారు కానీ ఎటువంటి వాళ్ళు ఉంటారు అనే విషయాన్ని మనం రెండో స్థానాన్ని బట్టి చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెదనాన్న భార్య, తండ్రి యొక్క అన్న భార్య ఎటువంటిది, ఏ విధంగా ఉంటుంది ఈ జాతకుడితో అనే విషయాన్ని కూడా మనం ఈ రెండో స్థానాన్ని బట్టి చెప్పొచ్చు. భార్య యొక్క మృతి అంటే ఈ జాతకుని యొక్క భార్య మృతి ఎప్పుడవుతుంది, ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని కూడా మనం రెండో స్థానాన్ని బట్టి చెప్పుకోవచ్చు.
ఆ తర్వాత రెండో స్థానాన్ని తల్లి యొక్క అన్న అంటే ఈ జాతకుని యొక్క తల్లి అన్న ఎటువంటి వాడు. ఎందుకు ఇక్కడ అన్న అన్నారు అంటే నాలుగో స్థానం తల్లి స్థానం మాతృస్థానం కనుక నాలుగో స్థానానికి లాభస్థానము జాతకుని యొక్క తల్లి యొక్క అన్న యొక్క స్థానాన్ని ఇక్కడ మనం సూచించడం జరుగుతుంది. తమ్ముడి యొక్క జైలు విషయాన్ని ఎందుకు అంటే మూడో స్థానము భ్రాతృస్థానం కనుక ఈ భ్రాతృస్థానానికి వ్యయస్థానం రెండు జాతకుని యొక్క రెండో స్థానం అయినందుకు తమ్ముడి జైలు విషయం కూడా ఇక్కడ మనం నిర్ధారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక మూడో స్థానానికి వచ్చేసరికి భ్రాతృస్థానం అంటున్నాం, అంటే తమ్ముడు లేదా చెల్లెలు. ఆ తర్వాత అక్క కొడుకు కూడా ఇక్కడే వస్తాడు. ఇక్కడ అక్క కూతురు కూడా మనకు మూడో స్థానాన్ని బట్టి మీ అక్కకి ఎంతమంది పిల్లలు అనే విషయాన్ని ఈ మూడో స్థానాన్ని బట్టి ఈ జాతకునికి ఎంతమంది అక్క కొడుకులు ఉన్నారు, ఎంతమంది అక్క కూతుర్లు ఉన్నారనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏమిటి అని అంటే ఈ జాతకానికి లాభస్థానం వచ్చేసరికి అక్క అన్న విషయాన్ని తెలుసుకుంటున్నాం కనుక ఇక్కడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వీళ్ళకి పుత్రస్థానం అవుతోంది కనుక ఇక్కడ అక్క యొక్క కొడుకుల విషయాన్ని, అక్క యొక్క కూతుర్ల విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక నాలుగో స్థానం వచ్చేసరికి ఈ జాతకుని మామగారు అంటే పిల్లనిచ్చినటువంటి మామగారు ఇట్లా ఉంటారు, మామగారి పరిస్థితి ఏమిటి అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. తన తల్లి విషయాన్ని కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఆ తర్వాత పినతండ్రి యొక్క కొడుకు అంటే చిన్నాయన కొడుకుల విషయాన్ని కూడా మనం ఇక్కడ నిర్ధారించవచ్చు. ఆ తర్వాత ఐదో స్థానం వచ్చేసరికి ఈ జాతకుడికి ఐదో స్థానం పుత్రస్థానం కనుక మొదటి సంతానం కొడుక కూతుర ఎలాగుంటారు అనే విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి గ్రహాల మీద ఆధారపడి ఉంటుంది, అది తెలుసుకోవచ్చు. ఆ తర్వాత వదిన అంటే అన్న భార్య విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవడానికి ఆస్కారం ఉంది. ఎందుకు అనంటే ఈ లగ్నానికి లాభస్థానం అన్నస్థానం కనుక అన్న యొక్క భార్య అంటే ఇక్కడ వదిన ఏడవ స్థానం, ఇక్కడి నుంచి అన్న యొక్క భార్యను ఇక్కడ మనం నిర్ధారణ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత ఇదే స్థానాన్ని బట్టి తండ్రి యొక్క మృతిని కూడా మనం నిర్ధారణ చేయవచ్చును. ఆ తర్వాత ఆరో స్థానం, లగ్నం నుంచి ఆరో స్థానానికి వచ్చేసరికి తల్లి యొక్క తమ్ముడు అంటే మేనమామలు. ఆ తర్వాత సవతి తల్లి. ఎందుకు సవతి తల్లి అంటున్నాము అంటే ఇక్కడ నాలుగో స్థానం మాతృ అయింది.
మాతృకు చెల్లెలు అంటేనే సవతి తల్లి అవుతుంది. అంటే తల్లి తర్వాత రెండో వివాహం తండ్రి కనుక చేసుకున్నట్టయితే ఆమె సవతి తల్లి అవుతుంది. అంటే ఈమె కన్నా చిన్నది కనుక ఇక్కడి నుంచి ఒకటి రెండు మూడు సోదరి అవుతుంది. అందుకనే సవతి తల్లి విషయాన్ని కూడా మనం అంటే తండ్రికి రెండో భార్య ఉందా లేదా అని తెలుసుకోవాలి అంటే ఆరో స్థానాన్ని బట్టి మనం ఆ గ్రహంలో ఉన్నటువంటి ప్రభావాన్ని బట్టి చెప్పడానికి ఆస్కారం ఉంది. ఆ తర్వాత పిన్ని చిన్నమ్మ విషయాన్ని కూడా మనం ఇక్కడ చెప్పొచ్చు. పిన తండ్రి చిన్న ఆయన విషయం కూడా మనం ఇక్కడ చెప్పడానికి ఆస్కారం ఉంది. ఇక మేనత్త భర్త అంటే మేనత్త ఇక్కడ తల్లి యొక్క తమ్ముడు మేనమామ అన్నాము. ఆ తర్వాత ఇక్కడ తండ్రి యొక్క అక్క భర్త ఎలా ఉంటాడు, చెల్లెలు యొక్క భర్త ఎలా ఉంటాడు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక వచ్చేసరికి లగ్నం నుంచి ఏడో స్థానము అంటే తమ్ముని కొడుకు. ఇక్కడ తమ్ముని కొడుకు అని మనం అనడానికి ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. ఇక్కడి నుంచి మూడో స్థానం తమ్ముడు అయినప్పుడు తమ్ముడికి ఐదో స్థానం సంతానం కనుక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటే జాతకుడికి ఏడో స్థానం విషయంలో ఒక భార్య విషయము వ్యాపార విషయమే కాకుండా రిలేషన్లో వచ్చేసరికి సంబంధంలో వచ్చేసరికి తమ్ముని కొడుకుల విషయాన్ని కూడా మనం ఇక్కడ నిర్ధారించవచ్చు. తమ్ముడికి ఎంతమంది కూతుర్లు, ఎంతమంది కొడుకులు, ఆ పిల్లలు ఎటువంటి వాళ్ళు అనే విషయాన్ని కూడా మన యొక్క జాతకుని యొక్క సప్తమ భావాన్ని బట్టి చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత తన భార్య, ఇది అందరికీ తెలిసిన విషయమే, సప్తమం కళత్ర స్థానం అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాము. ఆ తర్వాత తాతగారి విషయం, ఇక్కడ మనం మాతామహులు చెప్పుకున్నామంటే తల్లి యొక్క తండ్రిని చెప్పుకున్నాము. అదే దానికి సప్తమ స్థానం వచ్చేసరికి తండ్రి యొక్క తండ్రి విషయాన్ని మనం ఇక్కడ నిర్ధారించవచ్చు. అంటే పితామహుల యొక్క విషయాన్ని మనం ఇక్కడ నిర్ధారించవచ్చు. ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే తన ద్వితీయ సంతానం, తన రెండో సంతానము, మళ్ళీ రెండో సంతానం ఏడో స్థానాన్ని మళ్ళీ ఎలా చెప్పుకుంటాము అని అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదో స్థానం తన పుత్రస్థానము అయినప్పుడు అక్కడి వీడికి తమ్ముడు కావాలంటే ఒకటి రెండు మూడు కనుక ఖచ్చితంగా ఏడో స్థానాన్ని బట్టి తనకు రెండో సంతానం విషయాన్ని మనం ఇక్కడ నిర్ధారించడానికి ఆస్కారం ఉంది. ఆ తర్వాత ఎనిమిదో స్థానానికి వచ్చేసరికి ఇక్కడి నుంచి ఎనిమిదో స్థానము పెదనాన్న విషయాన్ని, వియ్యంకురాలు ఎటు ఎట్లా ఉంటారు, వదిన తల్లి ఎటువంటిది, ఎందుకంటే అత్తగారి పెద్దన్నయ్య అంటే తన అత్తగారి యొక్క పెద్దన్న ఎలా ఉంటాడు అనే విషయాన్ని ఇక్కడ మనం చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక తొమ్మిదో స్థానానికి వచ్చేసరికి తన మనవలు, భావమరిది, అంటే బావమరిది ఎందుకు అన్నాము అంటే ఇక్కడి నుంచి ఏడో స్థానము ఒక పురుష జాతకం అనుకుందాం లేదా స్త్రీ జాతకం అనుకుందాం. మరిది ఎలా ఉంటాడు ఈ జాతకుడికి అంటే ఏడు నుంచి మూడో స్థానం ఈ ఏడో జాతకుల యొక్క తన భార్య కానీ భర్త కానీ యొక్క మూడో స్థానం తన సోదర స్థానము సోదరీ స్థానం అవుతుంది. కనుక ఈ మూడో స్థానాన్ని బట్టి అంటే తొమ్మిదో స్థానాన్ని బట్టి బావమరిది ఎటువంటి వాడు, వాడి కర్మ ఎట్లా ఉంటుంది, వాడు మంచివాడా చెడ్డవాడా అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ తమ్ముడి భార్య విషయాన్ని కూడా చెప్పుకున్నా. ఎందుకు అంటే ఇక్కడి నుంచి మూడో స్థానం తమ్ముడైనప్పుడు మూడో స్థానానికి ఏడో స్థానం తొమ్మిది అయింది కనుక ఈ తొమ్మిదో స్థానాన్ని బట్టి ఒక జాతకుని యొక్క తొమ్మిదో స్థానాన్ని బట్టి తన తమ్ముడి యొక్క భార్య ఎటువంటిదై ఉంటుంది అనే విషయాన్ని మనం చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడి నుంచి మూడో స్థానం కనుక భార్య యొక్క లేదా భర్త యొక్క సోదర సోదరీలు ఎలా ఉంటారు, మరదలు ఎలా ఉంటుంది అనే విషయాన్ని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రెండో భార్య ద్వితీయ వివాహం వీడి జాతకంలో ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఇక్కడి నుంచి ఏడో స్థానము తన భార్య స్థానము ప్రథమ భార్య అయినప్పుడు ఇక్కడి నుంచి మూడో స్థానము రెండో భార్య అంటే ఈమెకు చెల్లెలవుతుంది. ఇక్కడ మనము తన జాతకుని యొక్క సవతి తల్లిని తల్లి దగ్గర నుంచి మూడో స్థానం చూసినట్టుగా ఇక్కడ ఏడో స్థానం నుంచి తొమ్మిదో స్థానం చూసినట్టయితే ఈ జాతకుడికి ద్వితీయ భార్య ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత తమ్ముడి రెండవ సంతానము అంటే ఇక్కడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదో స్థానము సంతానం తమ్ముడికి అయినట్టు అయినప్పుడు తమ్ముడి నుంచి సంతానం నుంచి మళ్ళీ మూడో స్థానము రెండవ సంతానం విషయాన్ని కూడా మనం భాగ్యస్థానాన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఆ తర్వాత పదో స్థానానికి వచ్చేసరికి మేనమామ కూతురు అంటే మేనమామను మనం ఎక్కడ తీసుకున్నాము అంటే తల్లి యొక్క తమ్ముడు అన్నాం కదా. ఈ ఆరో స్థానం నుంచి ఐదో స్థానం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటే దశమ స్థానాన్ని బట్టి మనము మేనమామ కూతురు కానీ కొడుకులు కానీ ఎట్లా ఉంటారు అనే విషయాన్ని మనం ఇక్కడ నిర్ధారించవచ్చు. ఆ తర్వాత అత్తగారు, అత్తగారి విషయాన్ని, తండ్రి, తండ్రి విషయాన్ని, ఎందుకంటే ఇక్కడ మాతృస్థానం నాలుగైనప్పుడు పదో స్థానం తండ్రి అవుతుంది. ఈమెకు భర్త కావాలి అంటే సప్తమ స్థానాన్ని చూడాలి కనుక తండ్రి విషయాన్ని కూడా మనం ఇక్కడ నిర్ధారించవచ్చు. ఇక పదకొండో స్థానం వచ్చేసరికి ఒకటి రెండు మూడు చిన్న తమ్ముళ్ళు చెల్లెళ్ళు అయినప్పుడు ఇక్కడి నుంచి పదకొండో స్థానము అన్న అక్క ఈ విషయాన్ని చెప్పుకోవచ్చు. అదే ప్రకారంగా పెద్ద కోడ కోడలు అంటే తన కుమారుని యొక్క ఐదో స్థానము యొక్క భార్య ఎటువంటిది అనే విషయాన్ని పదకొండో స్థానాన్ని బట్టి మనం చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. రెండవ భావమరిది ఎలా ఉంటాడు అంటే ఇక్కడ రెండో భార్య విషయం చెప్పాం కనుక రెండో భార్యకు మూడో స్థానం ఒకటి రెండు మూడో స్థానము ఈమె యొక్క తమ్ముడు కానీ చెల్లెలు కానీ బావమరిది ఎలా ఉంటాడనే విషయాన్ని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అదే ప్రకారంగా మూడో భార్య కూడా ఈ జాతకుడికి ఉందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవాలంటే మనకు లగ్నం నుంచి సప్తమ భావం ఏడైనప్పుడు, ఏడు నుంచి మూడో స్థానం రెండో భార్య అయినప్పుడు, ఇక్కడి నుంచి మళ్ళీ మూడో స్థానం పదకొండో స్థానం అవుతున్నప్పుడు మూడో భార్య కూడా వీడికి ఉందా లేదా, మూడో భర్త ఈమెకు ఉన్నాడా లేడా అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత తల్లి మృతిని కూడా, అంటే మాతృస్థానం నుంచి ఎనిమిదో స్థానం కనుక ఇక్కడ తల్లి యొక్క మృతి కూడా ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇక్కడ చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక పన్నెండవ స్థానం వచ్చేసరికి మేనత్త, పినతండ్రి, మేనమామ భార్య, అత్తగారి చెల్లి, పెదనాన్న కొడుకు. ఈ మన ఐదు పాయింట్లు మనం చెప్పుకున్నాం. ఇక్కడ మేనత్త అంటే ఇక్కడ మేనమామ అని చెప్పుకున్నాం. తల్లి యొక్క తమ్ముడు అని ఆరో స్థానాన్ని చెప్పుకున్నప్పుడు ఆయన భార్య మేనత్త అయింది. ఇక్కడ చిన్నాయన చిన్నమ్మ అని చెప్పుకున్నాం గనక ఇక్కడ మేనత్త పిన తండ్రి అయ్యాడు. మేనమామ భార్య అన్నాము. ఇక్కడ మేనమామ అని చెప్పుకున్నాం కదా, ఈ మేనమామ తల్లి యొక్క తమ్ముడు మేనమామ అయినప్పుడు, మేనమామ భార్య ఏడో స్థానం అయినప్పుడు ఇక్కడ మేనమామ భార్యను కూడా మనం ఈ పన్నెండో స్థానాన్ని బట్టి మనం చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అత్తగారి చెల్లెలు అన్నాం. ఇక్కడ పెదనాన్న కొడుకు. పెదనాన్న అన్నప్పుడు మనం ఏం చేసుకున్నాం, ఇక్కడ ఎనిమిదో స్థానాన్ని అంటే లగ్నం నుంచి ఎనిమిదో స్థానాన్ని పెదనాన్న విషయం చెప్పుకున్నాం గనక ఇక్కడి నుంచి ఐదో స్థానం ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఐదో స్థానము పెదనాన్న యొక్క సంతాన విషయాన్ని మనం ఇక్కడ నిర్ధారించవచ్చు. ఈ విధంగా మనము ఈ పన్నెండు భావాలను బట్టి లగ్నం నుంచి ఏ లగ్నమైనప్పటికీ గ్రహము ఏ గ్రహం ఉంది అనే విషయాన్ని బట్టి చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా చాలా విషయాలు చెప్పుకోవచ్చు. దీంట్లో నాకు తోచినంత నాకు తెలిసినంత నేను ఈ యొక్క వీడియోలో చెప్పడం జరిగింది. ఇంతవరకు లగ్నం అంటే జాతకుడు, రెండవ స్థానము, మూడో స్థానము, నాలుగో స్థానము, ఐదో స్థానము, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు స్థానాలలో ఏ గ్రహం ఉంటే ఆ యొక్క భావానికి తగ్గట్టుగా రిలేషన్ అంటే సంబంధము, జాతకుని యొక్క సంబంధం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం క్షుణ్ణంగా తెలుసుకున్నాం. ఇంకా చాలా చెప్పుకోవడానికి ఉన్నాయి, కానీ ఇంకా లెంత్ వీడియో చాలా లెంత్ అవుతుంది కనుక చెప్పుకోలేకపోతున్నాం. ఇంకా దాన్ని ఆయన మనవలు ఎలా ఉంటారు, ఆయన బంధువులు ఎలా ఉంటారు, బంధువుల యొక్క భావాలు ఎటువంటివి, ఆ బంధువుల యొక్క భావాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కూడా ఇంకా మనం డీప్గా వెళ్ళొచ్చు. కానీ వెళ్ళడానికి ఇక్కడ మా వీడియోలు సహకరించడం లేదు కనుక మేము ఇక్కడికి ముగిస్తూ ఈ యొక్క దాన్ని ఒకసారి అర్థం కాకపోతే రెండు మూడు సార్లు దీన్ని బాగా చూడండి. మీకు మీ జాతకాన్నే ముందర పెట్టుకొని మూడవ స్థానంలో ఏ గ్రహం ఉంది, ఆ గ్రహానికి సంబంధించినటువంటి కారకత్వం ఏమిటి, ఆ యొక్క భావానికి సంబంధించినటువంటి రిలేషన్ ఎటువంటిది, ఆ రిలేషన్లో నీకు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, నీతో మంచిగా ఉంటారా చెడ్డగా ఉంటారా, మంచి వాళ్ళు దొరుకుతారా చెడ్డవాళ్ళు దొరుకుతారా, ఈ విషయాన్ని మీరు క్షుణ్ణంగా మీ జాతకాన్ని బట్టి మీరే తెలుసుకోవడానికి మంచి ఉపాయం కోసమయ్యే నేను ఈ యొక్క వీడియోని పెట్టడం జరిగింది. ప్రతి వాళ్ళు చూడండి, చూసి అర్థం చేసుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు సార్లు వీడియో చూడండి. నిదానంగా మంచి ప్రశాంతంగా ఉన్న సమయంలో మీ జాతకం ముందర పెట్టుకొని చూస్తూ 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 వెళ్ళండి. అప్పుడు మీకు అర్థమవుతుంది. జై శ్రీకృష్ణ.